చిత్తూరు జిల్లా నగరి ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచిన రోజాకు మంత్రివర్గంలో చోటు ఖాయం అనుకున్నారంతా. కానీ సామాజిక సమీకరణాల్లో ఆమెకు చోటు దక్కలేదు. APIIC చైర్మన్ గా కీలక బాధ్యతలను జగన్ ఇచ్చారు. అయితే రోజా టాలీవుడ్ సినీ గ్లామర్ నుంచి ఇప్పుడు వైసీపీలో కీలకంగా మారడంతో ఆమెనే టార్గెట్ గా తీసుకుని టీడీపీ, బీజేపీలు స్కెచ్లు గీస్తున్నాయి. ఆమెను ఎదుర్కొనేందుకు తమ తమ పార్టీల నుంచి హీరోయిన్లను రంగంలోకి దించుతున్నారు. సినీ గ్లామర్ తో వచ్చి రాజకీయంగా ఫైర్ బ్రాండ్ అయిన రోజాకు పోటీగా టీడీపీ నుంచి వాణి విశ్వనాథ్ను రంగంలోకి దించబోతున్నారు. వాస్తవానికి గడిచిన ఎన్నికల సమయంలోనే వాణి విశ్వనాథ్కు టికెట్ దక్కుతుందని అనుకున్నారు. నగరి నుంచి రోజాపైనే పోటీ చేస్తారు అనే ప్రచారమూ జరిగింది. ఏమైందో ఏమో, ఆ ప్రతిపాదన పక్కకు పోయింది. ఇప్పుడు తాజాగా రోజాకు కౌంటర్ గా టీడీపీ నుంచి వాణి విశ్వనాథ్ దిగుతోందట. ఇక బీజేపీ కూడా ఇటీవలే కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించి ప్రియారామన్ను దించబోతోందట. రోజాకు దీటుగా ప్రియాను తీర్చిదిద్దాలి అని కమలనాథులు ఫిక్స్ అయ్యారట. అవసరమైతే వచ్చే ఎన్నికల్లో రోజాపైనే ప్రియాను పోటీకి దించాలని భావిస్తున్నారట. మొత్తానికి చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో నగరి నుంచి ముగ్గురు ముద్దుగుమ్మలు సై అంటే సై అంటారన్నమాట.